నంది చూడడానికి చాలా బాగుంది కదా. నంది ముందు శివలింగం, శివలింగానికి నందికి కాపలాగా ఆంజనేయ స్వామి. ఇదంతా మేము ఎక్కడ చూసాం, ఎక్కడికి వెళ్ళాం, అసలు ఎక్కడ వెతికాము, వీటన్నింటి కోసం మేము ఎందుకు తిరిగామనేది బ్లాగ్లో క్లియర్గా చూడండి friends. Welcome welcome and back to our channel V sisters. మేము అక్కడికి ఎందుకు వెళ్ళి వెతకాల్సి వచ్చింది అనేది అయితే మీకు క్లారిటీ ఇస్తాను. సో ఇక్కడ మేము వెనుగుమట్లలో ఎల్లమ్మ కాడ బోనం తీయడానికైతే వెళ్ళినాం. కానీ గుడి వెనకాల గడీలు అనేటివి ఉండేవి. ఆ గడీలలో వెనుగుమట్ల ఊరు ముందుగా ఉన్నది అక్కడే. రాను రాను ఇటు ముందటికి వచ్చింది. కానీ అక్కడ ఊరుకు ఊరు తాలూకాకు సంబంధించిన కొన్ని వస్తువులు అట్లనే మిగిలిపోయి ఉన్నాయి అని మేము మా పెద్దవాళ్ళు చెప్తే విన్నాం. సో అవి ఏంటివి అని చూడడానికి మేము ఈగర్గా ఉండే చాలా రోజుల నుంచి. సో చూసి వెళ్దాము అని అనుకున్నాం. ఇక్కడ ఈ బోనం కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడికి మేము వెతకడం కోసం అనేది వెళ్ళినాం. ఇక్కడ బోనం చేసుకొని గుడి చుట్టూ తిరిగిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పించినాం. తర్వాత ఓడి బియ్యం అనే కార్యక్రమం ఉంటుంది. అది చేసుకున్న తర్వాత అక్కడ వెనకాల ఉన్న ఏదో ఒక చిన్న ఆనవాలు ఉంటుంది, గుడి ఉంటుంది అని మా వాళ్ళు చెప్పిండ్రు. సో దాన్ని చూడడం కోసం చాలా ఈగర్గా ఉండే మేమందరం. అక్కడ శివలింగము, నంది, ఆంజనేయ స్వామితో పాటుగా ఒక చిన్న పోచమ్మ తల్లి విగ్రహం కూడా ఉంది అని నాకు మా అన్నయ్య చెప్పిండు. సో అది చూడాలి అనేది నాకు ఒక ఎగ్జైట్మెంట్. ఎందుకంటే చాలామంది ఈ నంది కానీ శివలింగం కానీ ఉన్నది చూసిన్నారు అని చాలామంది చెప్పారు. కానీ అక్కడున్న పోచమ్మ తల్లి విగ్రహం మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు, ఒక్కరిద్దరికి మాత్రమే తెలుసు అనేది అక్కడున్నది. సో నిజంగా ఎక్కడున్నది వెతకాలి అనుకొని మా అన్నయ్య, తమ్ముడు, మా చెల్లి మేమందరం కలిసి వెళ్ళినాం. సో వెళ్ళేటప్పుడు చాలామందిని అడిగినాం, ఎక్కడుంది, ఏమైనా ఆనవాళ్ళ ఐడియా ఉందా అని. చాలామంది ఇక్కడే ఇక్కడే అన్నారు, కానీ ఎవ్వరికి ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్ అయితే తెలియలేదు. నేను మా అన్నయ్యని అడిగిన, అసలు నీకెందుకు ఇక్కడ పోచమ్మ ఉన్నది అనేది ఐడియా వచ్చింది అంటే, నాకు మా అన్నయ్య చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ బాపు తాళ్ళు వచ్చినాక ఫస్ట్ అక్కడనే పోచమ్మ కాడ మొక్కొచ్చేటోడు బాపు ఉన్నప్పుడు. సో అప్పుడు నాకు ఐడియా ఉంది అని చెప్పిండు.
నాకు ఇంక ఇంట్రెస్ట్ అనిపించింది, ఎక్కడుంది చూద్దాము అని వెతికి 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 ముళ్ళ కంపలలో నుంచి వెళ్ళేసరికి ఒక చిన్న ఆనవాలు, అది కూడా మా అన్నయ్యనే గుర్తుపట్టిండు. ఎందుకంటే మా అన్నయ్య చాలా చిన్నగా ఉన్నప్పుడు మా బాపుతో ఎంబడి పోయినప్పుడు ఇక్కడ ఒక చిన్న విగ్రహం లెక్క ఉంటుంది, అక్కడనే బాపు ఫస్ట్ తాళ్ళు వచ్చినాక మొక్కి వచ్చేటోడు అని చెప్పి. సో అది చూసిన తర్వాత నిజంగా మా అన్నయ్య ఫేస్లా ఒక స్మైల్, అది తమ్నెల్లో మీరు చూసే ఉంటారు, అది నాకు చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఎట్టకేలకు ఇక్కడ పోచమ్మ తల్లి విగ్రహం అయితే మాకు కనిపించింది. సో దాన్ని మాకు తెలిసినంత వరకు నీటితో కడిగి పసుపు కుంకుమ వేసి మొక్కి వచ్చినాం. ఇక్కడ ఏమో మా బాబు ఉంటే <laughs> ఇంకా కొంచెం మేము బెటర్గా ఏమన్నా చేసేటోళ్ళం కావచ్చు, కానీ పెద్దవాళ్ళు లేనిది మనకి ఏం తెలియదు కాబట్టి మాకు తెలిసినంత వరకు ఆయన జ్ఞాపకాలను, అలవాట్లను ఖచ్చితంగా మేము క్యారీ ఫార్వర్డ్ చేయాలి అనుకుంటాం. సో అందులో భాగంగా ఇది ఒక్కటి బాగా అనిపించింది. దొరికినప్పుడైతే, మాకు కనిపించినప్పుడైతే మేము అసలు ఏమో ఆ చిత్తట్లో ఉందో లేదో ఒక టైంలో దొరకదు కావచ్చు అనుకున్నాం, అంత ముళ్ళ కంపలు ఉండే. కానీ చిన్న ఆధారంతో ఇక్కడ ఇక్కడ అని వెతికేటప్పటికి దొరికింది. కంప్లీట్గా విగ్రహాన్ని లోపల దాకా తీస్తే ఇంకా పెద్ద విగ్రహం వెళ్తుంది కావచ్చు, కానీ మనం అది వట్టిగా తీయరాదు కదా. సో మాకు తెలిసినంత మందం, మాకు దోసినంత మందం విగ్రహాన్ని అయితే కడిగి పసుపు కుంకుమ వేసి ఒక కొబ్బరికాయ కొట్టి మొక్కి వచ్చినాం. ఎవరికైనా డెవలప్ చేయాలి, ఇవి బయటకు తీయాలి అనుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తీయండి. అది వట్టిగా తీసుడు అంటే అది కరెక్ట్ కాదని మా పెద్దోళ్ళు చెప్పినాక మేము మాకు అక్కడ బయటకు కనిపించేంత మందమే చూసినాం, వట్టిగా అమ్మవారిని లేవట్టద్దు అని చెప్పినాక. సో ఇది చాలా హ్యాపీగా అనిపించింది. బ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మీ ఊర్లకు సంబంధించిన మరుగైపోతున్న, అరుదైపోతున్న జ్ఞాపకాలను ఖచ్చితంగా వెలికి తీయండి. ఎందుకు అంటే ఇవి మన మూలాలు, ఎథిక్స్. మనం ఎక్కడున్నా ఏడ నివసించుతున్నా మనం మన మూలాలను, మన ఎథిక్స్ని అయితే మర్చిపోము కదా. సో ఇది మా ఊర్లో మాకు మేము వెతికి మాకు దొరికిన ఒక చిన్న ఆనవాలు.
మా బాబు చేసి ఉన్నాడు కాబట్టి మాకు దొరికింది. ఇప్పుడు మేము ఇంకా కొంచెం దాన్ని ఏమన్నా బయటకు తీయగలిగి ఈ మాత్రం ఇట్లా తీయగలిగితే రేపు రేపు రాను రాను నెక్స్ట్ జనరేషన్లోనైనా ఇక్కడ ఒక మంచిగా అట్లీస్ట్ రెండు మూడు రేకులు వేసన్నా నీడ చేస్తారు అనేది ఈ వ్లాగ్ చేయడానికి ముఖ్య ఉద్దేశం. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా కొత్త ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.